బ్రో, kannappa సినిమా ఎంతో భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ప్రభాస్ గారు ఉన్న ఫోటేజ్ అయితే మిస్ అయిందంట. అసలు ఏంటి దాని కథ?
అవును. నిజంగా ఇప్పుడు kannappa సినిమా గురించి మాత్రం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఓన్లీ విష్ణు గారి కోసమని కాదు, ప్రభాస్ కోసమని కాదు, ఓవరాల్గా ఈ సినిమా ఒక భక్త kannappa అని ఒక కాన్సెప్ట్తోని తెరకెక్కించారు కాబట్టి అప్పట్లో భక్త kannappa సినిమాని మన కృష్ణంరాజు గారు చేశారు. ఆ సినిమా ఎంత మంచి హిట్, అప్పటికి స్టిల్ ఇప్పటికీ టీవీలో వస్తే ఆ వచ్చిన ఛానల్కి టీఆర్పీ రేటింగ్ అనేది చాలా హైలో పోతుంది. సో అలాంటి ఒక మంచి క్రేజ్ ఉన్న కాన్సెప్ట్ని తీసుకొని సో అప్పట్లో ప్రభాస్తో చేయాలని వాళ్ళ పెద్దనాన్నగారికి ఒక కోరిక కూడా ఉండేది. కాకపోతే ప్రభాస్ గారు మాత్రం దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఒకవేళ నేను ఈ పాత్ర చేస్తే, ఒకవేళ ఆయనలాగా చేయకపోతే ఆయన పాత్రకి నేను అవమానపరిచిన వాడిని అవుతాననే విధంగా ఆయన మాత్రం ఈ సినిమా చేయడానికి ఒప్పుకోలేదు. సో ఓవరాల్గా విష్ణు గారికి ఆయనకు ప్రభాస్కి మంచి స్నేహబంధం ఉంది కాబట్టి ఒక గెస్ట్ రోల్ అనేది చేయండి అనే విధంగా అడిగినప్పుడు ఒక 1 రూపీ కూడా రెమ్యునరేషన్ తీసుకోకుండా ఇందులో యాక్ట్ చేశారు. సో ఇప్పుడు ప్రభాస్ గారి పాత్ర అనేది సినిమాకి ఒక మెయిన్ ఒక థీమ్ అంటే హార్ట్గా మారిపోయింది అనమాట. సో మరి కథ కోసమని విష్ణు గారి కోసమని ఎవరు కూడా వెళ్తారా లేదనే విషయం పక్కన పెడితే ప్రభాస్ కోసం మాత్రమే వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. 100% వాళ్ళే చాలామంది ఇప్పుడు కనిపిస్తున్నారు. సో అలాంటిది ప్రభాస్ పాత్రకు సంబంధించి విఎఫ్ఎక్స్ వర్క్స్ అని ముంబైలో చేయించడం జరిగిందంట. ఎందుకంటే రీసెంట్గా విష్ణు గారు చెప్పడం జరిగింది, ఒక కొత్త వాళ్ళకి అంటే టాలెంట్ ఉన్న వాళ్ళకి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు చేయలేకపోయారని చెప్పేసి చెప్పారు. సో అందుకోసమని ముంబైకి పంపించినప్పుడు వాళ్ళు విఎఫ్ఎక్స్ వర్క్స్ అంతా కూడా చేసిన తర్వాత హార్డ్ డిస్క్ని మాత్రం కొరియర్లో పంపించడం జరిగింది 24 ఫ్రేమ్స్ ఆఫీస్కి. సో అక్కడికి వచ్చిన తర్వాత ఒక ఆఫీస్ బాయ్ రఘు అనే అబ్బాయి మాత్రం దాన్ని తీసుకోవడం జరిగిందంట. అయితే వచ్చిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రొడ్యూసర్ గారు విజయ్ గారికి కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరు కూడా చెప్పకుండా ఆఫీస్లో వర్క్ చేసి ఒక మహిళకి ఇవ్వడం జరిగిందంట. సో ఇచ్చిన తర్వాత ఇంకా అప్పటి నుంచి వీళ్ళిద్దరు అనేది కనిపించకుండా వెళ్ళిపోయారు. సో మొత్తానికి ఇక్కడ పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు, మళ్ళీ వారిద్దరు ఎక్కడికి వెళ్ళారు ఏంటి, సో ఆ ఆఫీస్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని ఆధారంగా చేసుకొని ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకుంటున్నామని చెప్పారు. సో మరి ఇదంతా కూడా డ్రామాల సినిమాని ఎలివేట్ చేయడానికి ఫేమ్ అంటే సినిమాకు ఒక బజ్ క్రియేట్ చేయడానికి చేస్తున్నారా, లేకపోతే నిజంగానే దొంగతనం జరిగిందని కూడా చాలామంది అనుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇక kannappa సినిమాకి హార్ట్గా ఉన్నటువంటి ప్రభాస్ నటించినటువంటి ఫుటేజ్కి సంబంధించి ఒక హార్డ్ డిస్కే మిస్ అయిపోయిందంటే ఖచ్చితంగా సినిమా అనుకున్న టైం కూడా వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ అనుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ అది రీక్రియేట్ చేయాలనుకుంటే షూటింగ్ కావాలి, మళ్ళీ ఎడిటింగ్ కావాలి, మళ్ళీ విఎఫ్ఎక్స్ వర్క్స్ కావాలి. సో ఇదంతా చాలా టైం పడుతుంది. సో మరి ఇది వాళ్ళు దొరుకుతారా, ఫుటేజ్ మళ్ళీ వెనక్కి వస్తుందా, ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాలి.